తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ఈ నెల 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు జరగనున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మండల ప్రత్యేక అధికారి బసవరాజు పేర్కొన్నారు. శనివారం మండల కేంద్రంలోని రైతు వేదిక కార్యాలయంలో ఎంపీడీఓ గాల యాదయ్య, తహసీల్దార్ వెంకటేష్ అధ్యక్షతన ప్రభుత్వం తలపెట్టనున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంపై అవగాహన సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండలానికి కేటాయించిన ప్రత్యేక అధికారి బసవరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఆదేశాలతో మండల కేంద్రంలో విజయవంతం చేయాలని అన్నారు. ఈ నెల 5వ తేదీ నుండి 9వ తేదీ వరకు ప్రతి గ్రామంలో పారిశుద్ధ్యం, మంచినీటి, విద్యుత్, విద్య తదితర ప్రజల సమస్యలను తీర్చే విధంగా ప్రతి ఒక్కరూ అందుబాటులో ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు వాలంటరీపై చర్యలు తప్పవని అన్నారు. పచ్చదనం స్వచ్ఛదనంపై అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పేర్కొన్నారు. ఈ సందర్భంగా చేయవలసిన పనులను ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో మండల కేంద్ర ఆసుపత్రి వైద్యులు గోపాల్, ఎంపీడీఓ చారి, అంగన్వాడీ టీచర్లు, ప్రభుత్వ అధికారులు తదితరులున్నారు.
తర్వాత సంబంధిత అధికారులు బ్రీఫ్ చేస్తారు, వివరిస్తారు. సో దయచేసి కొంచెం నోట్ చేసుకోండి. అదేవిధంగా ఆగస్టు 5వ తారీఖు నాడు స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభ కార్యక్రమం. ఇది ఏంటంటే ఒక్కొక్క డిపార్ట్మెంట్ కు సంబంధించిన మరి అంశాలు ఉంటాయి కనుక కొంచెం నోట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా వచ్చిన వాళ్ళు బయట ఉంటే పిలిపించండి. ఆబ్సెంటీస్ లిస్ట్ మాత్రం ప్రతి ఒక్క క్యాడర్కి పోతుంది. దయచేసి గమనించండి. తర్వాత ఏం ఎక్స్క్యూజ్ ఉండదు. Thank you. August 5వ తారీఖు నాడు స్వచ్ఛదనం పచ్చదనం ప్రారంభం. స్థానిక నాయకులు, ఎస్ఎస్జీలు, యూత్ అండ్ వార్డు కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించి ర్యాలీ నిర్వహించబడింది. ఎస్ఎస్జీల సమావేశంలో ప్రచార చిత్రాల ద్వారా, ఐఈసీ క్యాంపెయిన్ ద్వారా వీధి కుక్కల బెడదపై మరియు ఇంటి స్థాయిలో చెత్తను వేరు చేయడంపై చేపట్టాల్సిన కార్యక్రమాల గురించి చర్చించవలెను మరియు అవగాహన కల్పించవలెను. ఇట్టి సమావేశంలో వీధి కుక్కల బెడదపై నివేదిక, చెత్త కుప్పల యొక్క స్థలాల గుర్తింపు, నీటి గుంతలు, కమ్యూనిటీ సోక్ పిట్స్, ఇంకుడు గుంతలు మరియు డ్రైనేజీ బ్యాలెన్స్ పాయింట్స్, ఐహెచ్హెచ్ఎల్ అవసరమైన కుటుంబాల గుర్తింపు మరియు పార్క్ రోడ్స్ 80 by 20 feets roads గుర్తింపు చేయడం మరియు గత నెలలో ఫీవర్ కేసెస్ మరియు కమ్యూనికేబుల్ వ్యాధులు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.